పేద విద్యార్థుల పట్ల లోకేష్ చిత్తశుద్ధితో ఉన్నారని మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. జగన్ ప్రభుత్వం పెట్టిన ఫీజు రీయంబర్స్మెంట్ బకాయిలను కూడా కూటమి ప్రభుత్వం చెల్లిస్తోందన్నారు. బడుగు బలహీన వర్గాల విద్యార్థుల సమస్యలు పరిష్కారానికి లోకేష్ బాధ్యతగా పనిచేస్తున్నారని చెప్పారు. విద్యా వ్యవస్థను బలోపేతం చేసిన ఘనత చంద్రబాబు, లోకేష్కే దక్కుతుందన్నారు.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు బకాయి పెట్టినటువంటి ఫీజు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి నిన్న నాలుగు వందల కోట్లు కూడా రిలీజ్ చేసి ఇప్పటికి దశల వారీగా పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు, ఈబీసీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిది. అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చొరవతో మరి ఏ ఒక్క విద్యార్థి కూడా ఇబ్బంది రాకుండా ఈరోజు బకాయిలు చెల్లిస్తున్నాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఫీజు రింబర్స్మెంట్ కింద రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు బకాయి పెట్టారు. తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వసతి దీవెన బకాయిలు పెట్టారు. అలాగే పీజీ ఫీజు రియంబర్స్మెంట్ కింద నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, రంగులు వేసుకుంటాకి మూడు వేల కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారే, ఆ డబ్బులు ఈ పేద విద్యార్థులు చదువుకిస్తే మరి ఉపయోగపడేది కదా. ప్రజాధనం దుర్వినియోగం చేశారు రంగుల పేరుతో, రంగుల పిచ్చితో. విద్యా కానుక పేరుతో నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు మీ తాడేపల్లి ప్యాలెస్కు సంబంధించి పనులు చేసుకుంటానికి డైవర్ట్ చేసుకున్నారు. ఇది వాస్తవాలు కావా? ఇవన్నీ కూడా మరి ఆ రోజున అడుగుతా ఉంటే వాళ్ళ మీద, విద్యార్థుల మీద రేప్ కేసులు పెట్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఇదే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి మొన్న వాయిదా తీర్మానం మీరు అడిగారు. వైసీపీ నాయకులు వాయిదా తీర్మానం అడిగి దాని మీద లోకేష్ గారు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి లోకేష్ గారు చెప్తే, లేదు లేదు స్పీకర్ గారు, చైర్మన్ గారు తిరస్కరించారు కాబట్టి అవసరం లేదని చెప్పి మాట్లాడారంటే, అంటే ఆ చర్చ జరిగితే మీరు చేసినటువంటి తప్పిదాలు బయటపడతాయని చెప్పి చర్చ నుంచి పారిపోతూ నెక్స్ట్ డే కూడా చర్చకి జరగనివ్వకుండా కాఫీ బాగోలేదు, మాకు మర్యాద జరగట్లేదని చెప్పి సభ నుంచి పారిపోయినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఇవాళ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విషయంలో అయినా సరే ధైర్యంగా సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం.